హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది ఆర్డర్ ఏంటి అనుకుంటున్నారా, కొరియరు. సో ఇదైతే నేను చైన్స్ అయితే ఆర్డర్ చేశాను. అది వచ్చేసి చిన్నపిల్లలకి అనమాట. ఇది మా అక్క వాళ్ళ బాబుకి అలాగే మా బాబుకి కూడా రెండు చైన్స్ అయితే ఆర్డర్ చేశాను. సో అవైతే ఈరోజు వచ్చాయి. మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో అయితే ఒక చిన్న క్లిప్ అయితే తీస్తున్నాను. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక మీకు కూడా యూజ్ అవుతుంది కదా. సో వీళ్ళు చక్కగా వేసుకోవడానికి డైలీ యూస్ కానివ్వండి, ఊర్లు వేసుకెళ్ళడానికి కూడా బాగుంటాయి చైన్స్. తొందరగా ఎలిసిపోవన్నమాట. సో బాగుంటాయి. చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం లావుగా ఒక చైన్ వచ్చింది, ఇంకొకటి బాగా సన్నగా ఉందన్నమాట. పెద్దవాళ్ళకైనా బాగుంటుంది, అలాగే చిన్నవాళ్ళకైనా కూడా సూట్ అవుతుంది. మా వాళ్ళైతే డైలీ వేసేస్తున్నారు ఈ చైన్స్ని. నేనైతే ఈ వీడియో తీసి కొద్ది రోజులే అవుతుంది. సో ఈరోజు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. చూసారా, రెండు చైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలి అంటే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూస్తున్నారా, వీళ్ళిద్దరు వేసుకున్నారు ఇక్కడ. మా వాడు పెద్దవాడైతే కొంచెం చిన్న లాకెట్ అయితే వచ్చింది, చిన్నోడికైతే మామూలు నార్మల్ చైన్. ఇద్దరికి కూడా చాలా సూట్ అయ్యాయి, బాగున్నాయి.
ఇది నేను వచ్చేసి మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.